లక్ అఫర్మేషన్స్ ఈరోజు 24 అవర్స్లో మీకు రిజల్ట్స్ చూస్తారు. మంచి జరిగిందనుకోండి, మీకు 24 గంటలలోపు ఏదైనా మీకు తేడా అనిపిస్తే మీరు ఈ అఫర్మేషన్స్ చేశారంటే మీకే తెలుస్తుంది. మీరే అంటారు లక్ ఎస్ I'm lucky అని. ఇప్పుడు అఫర్మేషన్ చెప్తున్నాను. ఇలా మీరు ఒక్కసారి చెప్పినా మీరు 24 అవర్స్లో ఏదో ఒకటి మంచి జరగడం చూస్తారు. లక్ అఫర్మేషన్స్, లక్కీ అఫర్మేషన్ అని నేను అంటాను వీటిని. Lucky affirmations. I am blessed, నేను బ్లెస్డ్, నేను భాగ్యశాలిని, మహాభాగ్యశాలిని, నా భాగ్యోదయం అయిపోయింది, నేను సూర్యుడిలా నా భాగ్యం మెరుస్తోంది, నేను నా భాగ్యం సూర్యుడిలా మెరుస్తున్నాను, నేను చాలా అదృష్టవంతుణ్ణి. I'm a very lucky person. నా భాగ్యం వజ్రంలా మెరుస్తోంది, నా జీవితంలో అంతా బాగా నడుస్తోంది. I am so lucky. నా లక్ చాలా బాగా పనిచేస్తుంది. నా అదృష్టం సూర్యునితో సమంగా మెరుస్తోంది. నా లక్ సూర్యునితో సమంగా మెరుస్తోంది. నేను ఎక్కడుంటే అక్కడ లక్ అట్రాక్ట్ చేస్తాను. నేను ఎక్కడుంటే అక్కడ లక్ని అట్రాక్ట్ చేస్తుంటాను. నేను ఒక లక్కీ పర్సన్ని. నాకు భాగ్యోదయం కలిగింది. నా భాగ్యోదయం సూర్యునిలా మెరుస్తోంది. నా లక్ సూర్యునిలా మెరుస్తోంది. నేను ఇంత మెరుస్తున్న నా భాగ్యానికి మనసారా నా కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you, thank you, thank you. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఇంకా రెడీ అయిపోండి ఫ్రెండ్స్. ఈ అఫర్మేషన్స్ చెప్పండి. నెక్స్ట్ 24 అవర్స్లో ఏదో ఒకటి మంచి జరగడం చూస్తారు. మీరు లక్ అట్రాక్ట్ చేస్తారు. మిమ్మల్ని మీరు ప్రేమించండి, ఎందుకంటే చాలా చాలా లవ్ని అట్రాక్ట్ చేస్తారు దానివల్ల. Thank you, thank you, thank you universe, thank you all. Please subscribe my channel and share the video. Thank you, thank you, thank you all.